హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోటకూర లివర్ ఫ్రై చేస్తున్నా. ఎలా చేయాలో ఒకసారి చూసుకుందాం. 2-3 సార్లు బాగా కుర్రాకు లేతది ఇలా ఇడిపించుకొని ఇలా కాడలతో సహా ఒక పాత్రలోకి కొంచెం వాటర్ వేసేసి ఇలా పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకొని ఒక 5-6 నిమిషాలు బాగా కుర్రాకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుర్రాకు ఉడికిపోయింది. ఒక ప్లేట్లోకి ఎత్తుకున్నాం. ఒక ప్లేట్లోకి ఎత్తుకున్న తర్వాత కొంచెంసేపు బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీకి వేసుకున్నాం. నున్నగా పేస్ట్ చేసుకున్నాం. ఇలా కుర్రాకు నున్నగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్నాం. హాఫ్ కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, పసుపు half tea spoon, garam masala half tea spoon వేసుకొని, శుంఠి వెల్లుల్లి హాఫ్ టీ స్పూన్ వేసుకొని, శుంఠి వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాం. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు పెట్టుకుని ఇప్పుడు వేసుకోండి మిశ్రమం పెట్టేసి ఒక ప్లేట్ మూసేసి ఒక 10 నిమిషాలు బాగా కుక్ చేసుకున్నాం. బాగా స్టీమ్ అయిపోయింది. అది బాగా చల్లారిన తర్వాత ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ మనకి ఏ సైజు కావాలో ఆ సైజు పీస్ కట్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ఇందాక కట్ చేసుకున్న పీసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఎత్తుకున్నాం. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇంకుండేటివి ఇంకొకసారి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఒక పెద్ద ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి. మేము కూడా ఒకసారి ట్రై చేసి చూసాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చేసి పెట్టండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కారం పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 2 టమాటాల పేస్టు వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ప్లేట్ మూసేసి బాగా నూనె పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకుండే లివర్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసి 2 నిమిషాలు మూత పెట్టాలి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సేమ్ లివర్ తిన్నట్లే ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.